శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ తాయెత్తు దోమలు. కోనయ్య అనేవాడు పని మీద పట్నానికి వెళ్ళాడు. వాడు ఒక పెద్ద వీధి వెంట నడుస్తూ ఉండగా దాపులనున్న ఒక చింత చెట్టు కింద కొందరు మనుషులు గుంపుగా చేరి ఉండడం కంటపడింది. కోనయ్య అక్కడికి వెళ్ళి జనం మధ్యగా దారి చేసుకుని కాస్త ముందుకు వెళ్ళాడు. చెట్టు బోదు నానుకొని పులి చర్మం మీద ఒకడు కూర్చొని ఉన్నాడు. పొడవాటి తెల్లని గడ్డం, నుదుటి మీద ఇంత మందాన విభూతి, మెడలో రుద్రాక్షలు, చూపులకు గొప్ప మంత్రవేత్తలా ఉన్నాడు. జనం చెప్పుకుంటున్న మాటలను బట్టి ఆ మంత్రవేత్త 2 రోజుల కిందటే ఆ చెట్టు కింద చేరాడని, ఎటువంటి ఈతి బాధలనైనా మహిమగల తాయెత్తుతో కుదర్చగలడని కోనయ్యకు తెలిసింది. అయితే ఆ తాయెత్తు ఖరీదు 5 రూపాయలు. అలా వచ్చిన డబ్బుతో ఆయన వింధ్య పర్వతాల్లో ఉన్న ఒక శిథిల దేవాలయాన్ని పునరుద్ధరించుకోబోతున్నాడు. కోనయ్య ఈ మధ్య పెరట్లో బావి తవ్విస్తున్నాడు. 20 అడుగుల లోతు తవ్వినా ఉప్పు నీళ్లు తప్ప మంచినీళ్లు పడే జాడలు కనిపించడం లేదు. ఇందుకు మహిమగల తాయెత్తు ఉపయోగపడుతుందేమో అని కనుక్కుందామని దుస్తుల్లో దాచిన డబ్బుతో ఒక 5 రూపాయలు అందులోంచి తీసి మంత్రవేత్త దగ్గరకు వెళ్ళబోయాడు. అంతలో ఒక ముసలివాడు జనాన్ని తోసుకుంటూ ముందుకొచ్చి మంత్రవేత్తతో, స్వామి, దోమలు మరీ పడక గదిలోకి రావని మీరిచ్చిన తాయెత్తు పనిచేయడం లేదు. రాత్రి కంటి మీద కునుకు లేదంటే నమ్మండి అన్నాడు ఆ ముసలాయన. మంత్రవేత్త అతడి కేసి ఆశ్చర్యంగా చూస్తూ, తాయెత్తును నేను ఉపయోగించనున్న విధంగా ఉపయోగించావా? దాన్ని దోమతెర లోపల పెట్టాలి, ఆ పని చేశావా అని అడిగాడు. బాగుంది కదండి, దోమతెర లోపల పెట్టమన్నాడంట తాయెత్తుని. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.